ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి చూడగానే ఇక్కడున్న బాబా ప్రసాదం తీసుకోమా, వంద శాతం అంతులేని సంపద, నువ్వు కోరుతున్న బంధం నీకు దగ్గర చేస్తాను అని చెప్పి బాబాగారు అంటున్నారండి. బాబాగారు మన జీవితంలో ఎన్ని కష్టాలు ఉన్నా వాటిని తొలగించడానికే ఏదో ఒక మార్గం అయితే మనకు అందిస్తుంటారు. ఈరోజు కూడా బాబాగారి ప్రసాదం అంటే మనకు ఎప్పుడైనా shirdi కి వెళ్ళి sai దర్శనం చేసుకుంటే ఈ ప్రసాదం దొరుకుతుంది. shirdi కి వెళ్ళి దర్శనం చేసుకోవాలి అంటే ఎంతో అదృష్టం ఉండాలి. బాబాగారు మనకు దారి చూపిస్తేనే వెళ్ళగలం. అలాగే మన sai భక్తులందరికీ కూడా బాబాగారి ప్రసాదం అంటే ఎంతో ఇష్టం. అలాంటిది ఈరోజు బాబాగారు అందిస్తున్నారండి. చూడగానే బాబాగారి ప్రసాదం తాకగానే మన జీవితంలో ఏ బంధమైతే కోల్పోయామో ఆ బంధం దగ్గర చేయడానికి ఈరోజు బాబాగారు ఒక చిన్న అవకాశాన్ని అందిస్తున్నారు. మన జీవితంలో డబ్బు లోటు లేకుండా చేస్తారు. మన కంటికి కనిపించని శత్రువులతో ఎంతో మదన పడుతూ ఉంటాం. వారిని తలుచుకుంటూ నా కష్టాలు ఎప్పుడు గట్టెక్కుతాయా అని బాబాగారితో చెప్పుకుంటూ ఏడుస్తూ ఉంటాం. ఆ కష్టాలకు గల కారణం ఎవరైనా సరే వదిలిపెట్టకూడదు అని మదన పడుతూ ఉంటాం. కానీ వారు మన చుట్టూ ఉండు మనల్ని మోసం చేస్తూ ఉంటారు. అలాంటి వారి ఆట కట్టించాలి అంటే మన వల్ల కాదు, అది బాబాగారి వల్లనే సాధ్యమవుతుంది. మనం ఏమీ చేయకుండానే జాగ్రత్తగా బాబాగారు చెప్పినట్టు నడుచుకుంటూ శ్రద్ధ సబూరితో ఉండగలిగితే మనం ఏదైనా సాధించగలుగుతాం. ఎవరు ఎన్ని మాటలు అనుకున్నా సరే వాటిని పట్టించుకోకుండా ముందుకు సాగితేనే మనకు అదృష్టం పడుతుంది.
ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే కష్టాలలో కూరుకుపోయి వారి జీవితంలో అన్నీ కోల్పోయాను, ఇక నా జీవితం ఇంతే, ఎందుకు బాబా నిన్నే నమ్ముకున్నాను కదా, నీ బిడ్డ ఇన్ని కష్టాలకు లోనవుతుంటే చూస్తూ ఎలా ఊరుకున్నావు బాబా అని నా బిడ్డలు ప్రశ్నిస్తున్నారు. నా బిడ్డలందరికీ నేను చెప్పే సమాధానం ఇదే. తల్లి, నీ గుండె బరువు దించడానికే ఈరోజు నీ కోసం ఉపాయాన్ని తీసుకొచ్చాను. ఈ sai చెప్పేది నీ కోసమే. ఏది చెప్పినా కూడా నా బిడ్డల భవిష్యత్తు బాగుండాలనే చెబుతాను. నా మీద నమ్మకంతో
ఈరోజు నేను చెప్పినట్టుగా sai అందిస్తున్న shirdi ప్రసాదాన్ని అందుకోమ్మా.
నీ జీవితం ఎంతో అదృష్టంగా మారబోతుంది. నువ్వు కన్న కలలన్నీ నిజం చేస్తాను. ఎన్నో రోజులుగా నువ్వు బాధపడుతున్న ఒక సమస్య దూరం కాబోతుంది. తల్లి, ఈ sai మీద నమ్మకంతో ఎప్పుడూ కూడా sai సందేశాన్ని అర్థం చేసుకో. భక్తితో మీరు ఏం చేసినా నాకు ఇష్టమే. గురువు ఎన్నడూ తనను తాను నీకు గురువుగా చేసుకోడు. ఆయనను గురువుగా గుర్తించవలసింది నువ్వే. మహారాజు పదవి కంటే పేదరికం ఎంతో శ్రేష్టం. పేదరికమే అసలైన రాజరికం. ఐశ్వర్యం కంటే పేదరికం లక్ష రెట్లు శ్రేష్టం. ఎందుకంటే ఈ sai పేదల యొక్క బంధువు. నేనెవరి మీద కూడా ఎప్పుడూ కోపించుకోను. మీరంతా కూడా నా బిడ్డలు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవ్వరి మీద నేను కోపం తెచ్చుకోను. నేను ఆశీర్వాదం మాత్రమే ఇస్తాను. ఎవరి ఆలోచనలు మంచిగా ఉంటాయో వారికి అంతా మంచే జరుగుతూ వస్తుంది. నా భక్తులను నేను ఎల్లవేళలా కాపాడుతూ వస్తాను. వారిని కాపాడటానికి వెయ్యి చేతులను కూడా ఉపయోగిస్తాను. అడిగిన వారికి సమృద్ధిగా అడిగినంత ఇవ్వమని నా యజమాని అంటే నా గురువు నన్ను ఆదేశించాడు. దానిని అశ్రద్ధ చేయకుండా నిర్వర్తించడం నా కర్తవ్యం. కాబట్టి తల్లి, ఈ sai చెప్పే మాటలు పూర్తిగా అర్థం చేసుకో. ఎవరిని నీ విరోధిగా అనుకోవద్దు. ఎవరు ఎవరికి విరోధి కారు. ఎవరిపైన విరోధ భావం పెంచుకోకు. అందరూ సమానులే.
ఈరోజు నా బిడ్డ ఈ shirdi ప్రసాదాన్ని తీసుకున్న క్షణమే
జీవితంలో ఏ కోరికతో అయితే మదన పడుతున్నావో, ఏ కోరిక నాకు తీరాలి బాబా అని వేడుకుంటున్నావో అది తీరడానికే ఈరోజు నీకు ఈ ఉపాయాన్ని
shirdi ప్రసాదం రూపంలోనే నీకు దక్కుతుంది.
ఇది నీ జీవితంలో ఎనలేని సంతోషాన్ని తీసుకొస్తుంది. ఒక్కసారి ప్రయత్నం చేస్తే నీ జీవితమే మారిపోతుంది. భగవంతుడే సర్వాధికారి, ఇది మాత్రం గుర్తుపెట్టుకో. ఇతరులెవ్వరూ మనలను కాపాడేవారు కాదు. భగవంతుని మార్గం అసామాన్యం కాబట్టి మిక్కిలి ఎంతో విలువైనది. అది నువ్వు ఎప్పటికీ కనుగొనలేవు. నాకు సంబంధించిన వారు మొదట ప్రాపంచిక కోరికలతోనే నా దగ్గరకు వస్తారు. వారి కోరికలు తీరి జీవితంలో సౌఖ్యం చిక్కాక నన్ను అనుసరించి ఆధ్యాత్మికంగా పురోగమిస్తారు. నిజానికి వారెంత దూరాన ఉన్నా సరే రకరకాల మిషల మీద నేనే వారిని నా దగ్గరకు రప్పించుకుంటాను. ఎవరూ కూడా వారంతట వారుగా నా దగ్గరకు రారు. తల్లి, గ్రంథములను అభ్యసించి ఆచరణలో పెట్టవలెను. ఊరుకనే గ్రంథములు చదువుట వలన ప్రయోజనం లేదు. నువ్వు చదివిన విషయమును గూర్చి జాగ్రత్తగా విచారించి అర్థం చేసుకుని ఆచరణలో పెట్టవలెను. లేనిచో ప్రయోజనమే లేదు.
గురువు అనుగ్రహం లేనిదే ఉత్త పుస్తక జ్ఞానం నిష్ప్రయోజనం అవుతుంది. ఏదైనా ఒక జ్ఞానాన్ని సంపాదించాలి అంటే ఎన్నో గ్రంథాలను చదివి పూర్తి జ్ఞానంతో అర్థం చేసుకుని ఇతరులకు బోధన చేయాలి. అప్పుడే దానికి ఉన్న విలువ ఇంకా పెరుగుతుంది. ఆకలి దప్పులు మరిచి నా పంచ ప్రాణాలను దృష్టిలో ఉంచి నా గురువునే తన్మయంగా చూస్తూ వారిని నిండు హృదయంతో సేవించాను. అంత భక్తిని నా గురువు పట్ల నేను చూపించాను. నువ్వు కూడా అంతే తల్లి. ఎప్పుడైతే ఈ సాయిని నమ్ముకున్నావో అంతే భక్తి శ్రద్ధతో ఈ సాయి నామ ఉచ్చారణ చెయ్యి. ఎప్పుడూ కూడా నీ చుట్టూ ఎలాంటి ఆటంకాలు లేకుండా నీ చుట్టూ ఉన్న మాయని తొలగిస్తూ నిన్ను రక్షణగా కాపాడుతూ వస్తాను. ఎవరైనా సరే ఎవరిని గురించినైనా సరే నింద చేస్తే మాత్రం నన్ను దూషించినట్లవుతుంది, నా హృదయాన్ని గాయపరిచిన వాళ్ళవుతారు. తల్లి, నాకు పూజలు పునస్కారాలు అక్కర్లేదు. నాకు కావలసింది కల్మషం లేని మనసుతో ఇతరులతో కలిసిపోవడం, సంతోషంగా ఉండడం, ఎవరికైనా ఆపద వస్తే ఆదుకోవడం, అందరిలోనూ ఈ సాయిని చూడటం, ఇలాంటివి నాకు కావాలి. మహాత్ములను తూలనాడి అగౌరవంగా మాట్లాడే వారి సాంగత్యానికి దూరంగా ఉండు. గురువు యొక్క కృపాదృష్టే భక్తునికి అన్నపానీయాలని గుర్తుపెట్టుకో. అన్నీ నావే, అందరికీ అన్నీ ఇచ్చేది ఈ సాయినే. సాయి సాయి అను నామమును జ్ఞప్తియందు ఉంచుకున్నంత మాత్రాన చెడు పలుకుట వలన వినుట వలన కలుగు పాపములు తొలగిపోతాయి. ఎవరైతే సకల జీవకోటిలో నన్నే చూడగలుగుతారో వారిని ఎప్పుడూ కూడా నేను వెంట పెట్టుకుని కాపాడుతూ వస్తాను. వారెంతో నాకు ప్రియభక్తులవుతారు. నా భక్తుణ్ణి ఎప్పుడూ ఈ సాయినే ఎంచుకుంటాడు. నా ముందర భక్తితో మీ చేతులు చాపినచో నేను రాత్రింబవళ్ళు మీ చెంతనే ఉంటాను. ఎవరైతే నిత్యం నన్నే స్మరిస్తూ నా చెంతే ఉంటూ నన్ను చూస్తూ నా గురించే మాట్లాడుతూ వింటూ ఎప్పుడూ సాయి సాయి అని ఉచ్చరిస్తూ నాయందే మనసు నిలుపుతారో వారు నిశ్చయంగా దైవాన్ని చేరుతారు. వారు ఇహపరాల గురించి భయపడనక్కర్లేదు. మీరు ఎక్కడున్నా సరే భక్తి భావంతో నా వైపు మళ్ళితే నేను మీకు భక్తి శ్రద్ధలను అనుసరించి రాత్రింబవళ్ళు మీ చెంతనే ఉంటాను. ఈ శరీరం ఎక్కడున్నప్పటికీ మీరు సప్త సముద్రాల కవతల ఏం చేస్తున్నా నాకు తక్షణమే తెలిసిపోతుంది. మీరు ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా నేను మీ వెంటనే ఉంటాను. మీ హృదయమే నా నివాసం. తల్లి, ఎప్పుడూ కూడా ఒకటి గుర్తుపెట్టుకో, జీవితంలో అన్నీ కోల్పోయాను, నాకింకెవ్వరూ లేరు బాబా, నేను ఒంటరిదాన్ని అయిపోయాను అని నువ్వు బాధపడినా కూడా ఈ sai ఇచ్చే భరోసా నీకు నిండు ప్రాణాలను అంటే వంద ఏళ్ల జీవితాన్ని అందిస్తాను. ఎందుకంటే నీ గుండె బరువెక్కిపోయింది, దానిని దించడానికే నేను వచ్చాను, ఈ ఉపాయాన్ని తీసుకొచ్చాను. ఈరోజు sai శివయ్య రూపంలో అందిస్తున్న ఈ చిన్న ఉపాయాన్ని ప్రతి ఒక్కరూ కూడా రాబోయే గురువారం రోజున లేదంటే ఏ సోమవారం రోజునైనా ఆచరించగలిగితే వారి జీవితంలో ఉన్న ఎలాంటి కష్టాలైనా సరే దూరం అవ్వడానికి ఈ సందేశం ఎంతగానో దోహదపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు బాబాగారు అందిస్తున్న ఈ సందేశాన్ని పూర్తిగా విని అర్థం చేసుకుని రాబోయే గురువారం రోజున తప్పకుండా ప్రతి ఒక్కరూ ప్రయత్నం చేయండి. మీకున్న సమస్యలు దూరం కావడానికి బాబాగారు అందిస్తున్న గొప్ప అవకాశం. దీనిని ప్రతి ఒక్కరూ కూడా వినియోగించుకోండి. ఎందుకంటే బాబాగారిచ్చే సందేశం కానీ ఉపాయం కానీ మన జీవితంలో ఎంతగానో ఉపయోగపడతాయి. బాబాగారిచ్చే మాటలు మనకు ఎంతో ఊరటనిస్తాయి. ఈ అవకాశం ఏ బిడ్డ కూడా వదులుకోదు అన్న నమ్మకమే బాబా. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా బాబాగారు మన కోరికలు తీరడానికి ఎలాంటి ఉపాయాన్ని అందిస్తున్నారో ఇప్పుడు విని తెలుసుకుందాం. ప్రతి ఒక్కరూ కూడా తమ తమ సమస్యలతో ఎంతో సతమతమవుతూ ఉంటారు. బాబాగారి దగ్గర ప్రతిరోజు నిత్యం మన సమస్యలని చెప్పుకుంటూ బాధపడుతూ ఉంటాం. అయినా సరే మన బాధలైతే తగ్గటం లేదు. ఎందుకు ఇన్ని సమస్యలు? ఎన్నిసార్లు మనం బాబాతో చెప్పుకోవాలి? ఎన్నిసార్లు చెప్పినా కూడా ప్రయోజనమే లేకుండా పోతుంది. అయినా ఎక్కడ తప్పు చేస్తున్నాము అని మన మీద మనమే ఎన్నో ప్రశ్నలు వేసుకుంటూ ఉంటాం. కోరిన కోరికలు తీర్చే బాబా, కల్పతరువు బాబా, తల్లిలాంటి మనసు బాబాది. కాబట్టి ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే పిలిస్తే పలికే దైవం బాబా. ఒకే ఒక్కసారి మనస్ఫూర్తిగా బాబాని sai అని ఒక్కసారి పిలిచి చూడు, నీ జీవితంలో ఉన్న కష్టమంతా పటాపంచలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు బాబాగారు. కాబట్టి మనం మనస్ఫూర్తిగా నిండు మనసుతో బాబాగారిని నమ్మండి. ఏ సమయంలోనైనా సరే ఎంతటి కష్టమున్నా సరే ఆదుకుంటారు బాబాగారు. మీ కష్టాలన్నీ పక్కన పెట్టి మీ సమస్య ఏదైతే ఉందో మీరు సంకల్పం చేసుకుని
వేపాకులను తీసుకొచ్చి తొమ్మిది వేపాకులు బాబాగారి పాదాల దగ్గర ఉంచాలి. తొమ్మిది వేపాకులలో కూడా మీ సమస్యని రాయాలి, మీ యొక్క సంకల్పం రాయాలి. చిన్నగా రాయండి, వేపాకులో ఎంత పడుతుందో అంతానే రాయాలి. అది రాసిన తర్వాత బాబాగారి పాదాల దగ్గర పెట్టి
పూజని ప్రారంభించాలి.
మీ యొక్క సమస్య అనేది తీరిపోవడానికి బాబాగారు మంచి దారినైతే చూపిస్తారు. ఒకవేళ ఎవరైనా ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఇది ఒక అవకాశంగా అనుకుని తప్పకుండా ప్రయత్నం చేయండి. మీరు కోరుకునే ఏ ఒక్క కోరికైనా సరే ఇష్టదైవం ముందు చేసే ఈ చిన్న పరిహారం తప్పకుండా నెరవేరుతుంది. కాబట్టి తొమ్మిది వేపాకులను తీసుకొచ్చి శుభ్రంగా తుడిచి వాటిని గంధం బొట్లు పెట్టి మీ యొక్క సంకల్పం అక్కడ రాసి బాబాగారి పాదాల దగ్గర ఒక బౌల్లో కానీ, గాజు బౌల్లో కానీ, ఇత్తడి ప్లేట్లో కానీ పెట్టి అందులో ఒకటి రెండు పూలను, గులాబీ పూలను ఉంచి ఒకటి రెండు కాయిన్లను ఉంచి బాబాగారి ముందు మీ యొక్క సంకల్పం చెప్పుకొని ఒక మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చెప్పుకోవాలి. అది బీజమంత్రం అయ్యి ఉండాలి. ఎందుకంటే ఈ సోమవారం నాడు ఓం నమః శివాయ అనే బీజమంత్రం చెప్పుకున్నా కూడా ఎంతో పుణ్యం లభిస్తుంది. ఆ తర్వాత ఆ తొమ్మిది వేపాకులను కూడా ఎక్కడైనా భద్రంగా ఒక బాక్స్లో ఉంచండి, లేదా బీరువాలోనైనా ఉంచండి. కుదిరితే అక్కడే బాబాగారి బాబాగారు ఉన్న విగ్రహం చోటనే ఒక బౌల్లో పెట్టండి. ఇది ఈ రోజు చేసి వచ్చే అమావాస్య రోజు వరకు ఆ వేపాకులను అక్కడే పెట్టి పూజ చేసుకోవాలి. ఈ విధంగా ఎవరైతే చేస్తారో వారి జీవితంలో ఏ కోరికతో అయితే, ఏ బంధమైతే దక్కాలి, నాకున్న సమస్య తొలగిపోవాలి అని కోరుకొని చేస్తున్నారో అది వెంటనే తీరడానికి బాబాగారు మార్గం చూపిస్తారు. ఆ వేపాకులను తీసుకుని అవి బాగా డ్రై అయి ఉంటాయి కాబట్టి వాటిని బాగా స్మాష్ చేసి మీరు ఇంట్లో ధూపం వేస్తారు కదండి, ఆ ధూపం వేసేటప్పుడు ఆ వేపాకులను కూడా అందులోనే వేసి కాల్చండి. అది వచ్చే పొగని పీల్చుకుంటే మీ ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తి అంతా పూర్తిగా తొలగిపోతుంది. ఆ శివయ్య అనుగ్రహంతో పాటు sai అనుగ్రహం కూడా దక్కాలి అంటే వెంటనే ఈ పరిహారాన్ని చేయండి. మీ జీవితంలో ఏ సమస్యతో అయితే ఇప్పుడు బాధపడుతున్నారో అది వెంటనే తొలగిపోవాలి అని చెప్పి నేను కూడా మనస్ఫూర్తిగా బాబాగారి ముందు వేడుకుంటానండి. ఈ వీడియో గనక నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పది మందికి అందేలాగా షేర్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.